భగవద్గీత ఇప్పుడు వినిపించు శ్లోకాలు రేవతి రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టర్ గారు. అర్జున, కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనీకేషు యోధాః. అర్జున, ఈ ప్రపంచమునెల్ల నశింపజేయు బలిష్టమైన కాలు స్వరూపుడు నేనే. ఈ యుద్ధమునకు సిద్ధపడిన వారిని నీవు సంపకున్నను బ్రతకగల వారిందెవ్వరునూ లేరు. ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ కర్ణం తథాన్యానపి యోధవీరాన్ మయా హతాన్ త్వం జహి మా వ్యతిష్ఠాః యుద్ధస్వ జేతాసి రణే సపత్నాన్. ఇప్పటికే ద్రోణ, భీష్మ, జయద్రథ, కర్ణాది యోధవీరులు నాచే సంహరించబడిరి. ఇక మిగిలిన శత్రువీరులను నీవు సంహరింపుము. భగవద్గీత ఈ శ్లోకాలు తిరాంగ రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టర్ గారు. కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామి త్వాం ద్రష్టుమహం తదైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే సహస్రబాహో భవ విశ్వమూర్తే. అనేక భుజములు గల నీ విశ్వరూపమును ఉపసంహరించి కిరీటము, గదా, చక్రము ధరించిన నీ సహజ సుందరమైన స్వరూపమును దర్శింపగోరుచున్నాను కృష్ణ. సుదర్శనమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవాప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. ఆహా ఆహా ఆ. అర్జున, నీవు దర్శించిన ఈ నా స్వరూపమును ఎవ్వరునూ చూడజాలరు. ఈ విశ్వరూపమును దర్శింప దేవతలందరూ సదా కోరుచుందురు.
భగవద్గీత ఇప్పుడు వినిపించు శ్లోకాలు లలిత రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టర్ గారు. సరిగమదని సా సని రామ గ రే సా మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ఎవరు నాయందే మనస్సు లగ్నము చేసి శ్రద్ధాభక్తులతో నన్ను ధ్యానించుచున్నారో అట్టివారు అత్యంతము నాకు ప్రీతిపాత్రులు, వారే ఉత్తమ పురుషులు. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. ఆ ఆ ఆ ఆ ఆ. అభ్యాస యోగము కన్నా జ్ఞానము, జ్ఞానము కన్నా ధ్యానము, దానికన్నా కర్మఫల త్యాగము శ్రేష్టము. అట్టి త్యాగము సంసార బంధనము తొలగి మోక్షప్రాప్తి సంభవించుతున్నది. భగవద్గీత ఇప్పుడు వినిపించు శ్లోకాలు జోన్పురి రాగంలో స్వరకల్పన చేసుకున్నారు ఘంటసాల మాస్టర్ గారు. అనపేక్ష శుచిర్దక్షః ఉదాసీనో గతవ్యతః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తమే ప్రియః. ఎవడు కోరికలు లేనివాడై, పవిత్రుడై, పక్షపాతరహితుడై, భయమును వీడి కర్మఫలత్యాగి అయి నాకు భక్తుడగును అట్టివాడు నాకు మిక్కిలి ప్రీతిపాత్రుడు. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖదుఃఖేషు సమసంగ వివర్జితః. తుల్య నిందాస్తుతిర్మౌనీ సంతుష్టో येన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఆ ఆ శత్రుమిత్రులయందు మానవ మానములయందును శీతోష్ణ సుఖ దుఃఖములయందును సమబుద్ధి కలిగి సంగరహితుడై నిత్య సంతుష్టుడై చలించని మనస్సు కలవాడై నాయందు భక్తి ప్రపత్తులు చూపు మానవుడు నాకు ప్రీతిపాత్రుడు.